పేదల పెన్నిది, కార్మిక పక్షపాతి పి జనార్దన్ రెడ్డి అని పాపిరెడ్డి నగర్ అధ్యక్షుడు చంద్రారెడ్డి అన్నారు. PJR వర్ధంతి సందర్భంగా కూకట్ పల్లి డివిజన్ ఆస్బెస్టాస్ కాలనీలో చంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన PJR విగ్రహానికి సీనియర్ నాయకులు విఠల్ ముదిరాజ్, అంబాల మహేష్ గౌడ్లు పాల్గొని PJR విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మిక పేద ప్రజల పక్షాన పోరాడి వారి అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు పి జనార్దన్ రెడ్డి అని కొనియాడారు. అనంతరం చంద్రారెడ్డి మాట్లాడుతూ PJR గురించి ఎంత చెప్పినా తక్కువే అని, పేదల పెన్నిది, కుల మత ప్రాంతాలకు అతీతంగా ప్రతి వ్యక్తికి అండగా ఉండే వ్యక్తి PJR అని కాంగ్రెస్ సీనియర్ నేత PJR అభిమాని అంబాల మహేష్ గౌడ్ అన్నారు.
हमारा है, हमारा है, हमारा है, हमारा है।
PJR ఆశయాలను, PJR ఆశయాలను, PJR ఆశయాలను.
हमारा है, हमारा है, हमारा है, हमारा है।
PJR ఆశయాలను, PJR ఆశయాలను, PJR ఆశయాలను.
మన పేదల పెన్నిధి పి జనార్దన్ రెడ్డి 17వ వర్ధంతి సందర్భంగా అందరము కలిసి ఆయన వర్ధంతి ఘనంగా నిర్వహించాము. ఆయన ఎన్ని చేసిన సేవలు మరవలేనివి. హైదరాబాద్ సిటీ అలా ఇంత అభివృద్ధి చెందిందంటే జనార్దన్ రెడ్డి కూడా ఒక కారణం అని కూడా చెప్పొచ్చు. అలాంటి మనిషికి నివాళులు అర్పించడం మా అందరి అదృష్టంగా భావిస్తుంది.
ఈరోజు జననేత, మా ప్రియతమ నేత పి జనార్దన్ రెడ్డి 17వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా PJR గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ప్రతి పేదవాడికి కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అండగా నిలిచిన వ్యక్తి పి జనార్దన్ రెడ్డి. ప్రతి ఒక్కరూ కార్యకర్త దేవుడిలాగా అభిమానించే మేమందరం ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జై పి జనార్దన్ రెడ్డి.
ఈరోజు 121 డివిజన్ పాపిరెడ్డి నగర్లో PJR వర్ధంతి సందర్భంగా కార్యక్రమం చేయడం జరిగింది. PJR ఎనలేని సేవలు చేసినందుకు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం. ఆయన చేసిన సేవలు ఏంటంటే దరిదాపుగా మా యొక్క బస్తీ ఏర్పడి 35 సంవత్సరాలు. అతని తండ్రి పేరు మీద పాపిరెడ్డి శివమ్మల పేరు మీద పాపిరెడ్డి ఉన్నది. చిన్న గుడిసెల పంచలు ఇప్పటి వరకు ఆయన చేసిన చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆయన ఎంత చెప్పినా ఆయన గురించి తక్కువే. చాలా పాపిరెడ్డి నగర్ కానీ, అస్బెస్టస్ కాలనీ కానీ, హనుమాన్ నగర్ కానీ, దీనపతి కానీ, జయగుట్ట పరిధిలో దరిదాపుగా PJR చేసిన కార్యక్రమాలు ఎక్కువ. పి జనార్దన్ రెడ్డి పేరు వింటేనే ఒక జనాలకు ఒక ఉద్రేకం వస్తుంది. కానీ ఆయన లేకపోవడం మాకు చాలా బాధాకరం. ఆయన రోజు తలుచుకుంటూ ఇంకో రాబోయే రోజుల్లో ఆయన అతనికి గుర్తుండేలా సేవా కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.